కుచ్చుల మిషన్ వచ్చేసి మీరు తీసుకున్న తర్వాత టూ సైడ్స్ ఇలా ఫ్రీగా తిరిగేలాగా చూసుకోండి. మేము వీటితో పాటు ఇలాంటి ఒక ఫ్రేమ్ ఇస్తాము. ఇది వచ్చేసి ఓల్డ్ వర్షన్, మీకు ఇచ్చే వర్షన్ ఏంటన్నది కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. ఇటు సైడ్ కూడా మీకు టోటల్గా తిరగాలి అండ్ ఇటు సైడ్ కూడా మీకు టోటల్గా తిరగాలి, ఓకేనా? మేము మీకు ఇచ్చేటటువంటిది చాలా ఈజీగా మీరు ఫిట్ చేసుకునేలాగా ఉంటుందండి. మీకు ఇలాంటి ఒక బాక్స్ అయితే వస్తుంది. ఆ బాక్స్లో ఇలా పెట్టేసి ఇస్తాము, మిషన్ అన్నది పాడవ్వకుండా. సో ఇది వచ్చేసి హ్యాండిల్ వస్తుందండి. ఈ హ్యాండిల్ వచ్చేసి ఇక్కడ ఒక బోల్ట్ ఉంది కదా, ఈ బోల్ట్ తీసేసేసి మీరు ఇలా ఫిట్ చేసేసుకోండి. మళ్ళీ ఆ బోల్ట్ పెట్టేసుకోవటమే. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది అనమాట. ఈ బోల్ట్ తీసేసుకున్న తర్వాత మీరు ఈ ఫ్రేమ్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని మళ్ళీ ఈ బోల్ట్ని ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. ఇది ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది, ఈ ఎక్స్ట్రాది తీసేయండి, అది వేస్ట్. దాంతోపాటు మీకు ఇలాంటి ఒక టూ బోల్ట్లు అయితే ఇస్తాం, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఇలా ఫిట్ చేసుకోవటానికి అనమాట. అంటే మీరు ఎక్కడైనా సరే పెట్టి సెట్ చేసుకోవటానికి టూ బోల్ట్స్ అయితే ఇస్తాము. అండ్ మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము మీకు పిక్స్ అన్నవి యాడ్ చేస్తాము. అందులో మీకు ఏది నచ్చితే అలా మీరు సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దారం ఎలా చుట్టుకోవాలో చూద్దాం రండి. సో దారం వచ్చేసి ఫస్ట్ ఇలా మీరు కింద పెట్టుకొని ఇక్కడ మీరు ఒక ముడి అయితే వేసుకోండి. దీనికి ఆఫ్ చేయండి. తర్వాత ఇలా మీరు చుట్టుకోవాలి. ఆఫ్ చేయండి. సో ఇలా చుట్టుకున్న తర్వాత దీన్ని కట్ చేసి గమ్ అప్లై చేసేసుకొని మీరు తీసి పెట్టే